వందే మాతరం. నేను మీ జర్నలిస్ట్ నవత. అంటే ఏదన్నా అన్నానంటారు, కానీ తప్పు జరుగుతుంటే తెలిసి అది చెప్పకుండా ఉంటే నా మనసు ఒప్పుకోదు. కాబట్టి ఎక్కడ తప్పు జరుగుతుందనిపించినా దాన్ని ప్రశ్నిస్తా. అది లవ్ జిహాద్ కానీ, ల్యాండ్ జిహాద్ కానీ, తూక్ జిహాద్ కానీ, లేకపోతే రైల్ జిహాద్ కానీ, ఇలా ఏదైనా కానీ. ఎందుకంటే ఇలాంటివి చెయ్యమని వాళ్ళ మత పెద్దలు కొందరు చెప్పిన వీడియోలు ఆ టెర్రరిస్ట్ గ్రూపులకు సంబంధించి సోషల్ మీడియాలో అనేకం అనేకం ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నానంటే, కన్నూర్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ పై రాళ్లు రువ్వారు. ఇది ప్రణాళికాబద్ధమైన కుట్ర చర్యగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఆర్పీఎఫ్ అరెస్ట్ చేసింది ఎవరో తెలుసా? ఈ రాళ్లు రువ్విందని అజారుద్దీన్ తయ్యిల్. అజారుద్దీన్ తయ్యిల్ కన్నూర్ నివాసిన. ఈ కుట్రపూరితంగా భారత్ మీద, హిందువుల మీద, బీజేపీ మీద, ప్రధానంగా మోడీజీ మీద ద్వేషంతో చేసినవాడు. వీడికట హిందువులు, భారత్, ప్రధానంగా మోదీజీ అంటే ద్వేషమట. అందుకే ట్రైన్ మీద రాళ్ళిసిరిండట. మరి దీన్ని ఏమనాలి మనం? ఇలాంటి వాళ్ళని ఏం ఏం పేరు పెట్టి పిలవాలి? ఫిబ్రవరి ఎనిమిది రాత్రి తలేశ్వరి కన్నూర్ మధ్య తిరువనంతపురం మంగుళూరు వందే భారత్ ఎక్స్ప్రెస్ పై రాయి విసిరి కోచ్ గాజు అద్దాలు పగలకొట్టాడు. ఇక ఇరవై ఐదు వేల నష్టం జరిగింది దీనివల్ల. ప్రయాణికుల జీవితాలు పణంగా పెట్టిన ఈ టెర్రర్ చర్య భారతదేశ ప్రగతి సాంకేతికతకు, దేశ ప్రతిష్టకు గుర్తింపు ఇచ్చే వందే భారత్ని లక్ష్యంగా చేసుకుంది. ఇంకా ఐదుగురు ఇతరులు ఉన్నారు. డైరెక్ట్ గా రాయి విసిరింది అజారుద్దీన్ ఒక్కడే అని ఇన్వెస్టిగేషన్ తేలింది. ఇలాంటి లోన్ వుల్ఫ్ అటాక్లు యాదృచ్ఛికం కాదు, ఇవి జిహాదీ ఉగ్రవాద మైండ్ సెట్ నుంచి వస్తున్నాయి. భారతదేశం అభివృద్ధి చెందకూడదు, దాని ఆర్థిక అభివృద్ధి, ఆధునికత చూసి కక్షపూరితంగా దెబ్బతీయాలనే దురుద్దేశం. ప్రతి రాయి, ప్రతి శిథిలం ఒక మెసేజ్. మేము నిర్మించలేం, కానీ మీరు నిర్మించింది ఏదైనా ధ్వంసం చేస్తాం. ఇలాంటి కక్షపూరిత చర్యలు ముస్లిం పేరుతో జరుగుతున్నప్పుడు దీన్ని ఇస్లామిక్ జిహాదీ ఐడియాలజీగా ఎక్స్పోజ్ చేయాలా వద్దా? మీరే చెప్పండి. ఇది టెర్రరిజం యొక్క మరో రూపం అవునంటారా కాదంటారా? రైల్వే టెర్రర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిహాద్ అవునా కాదా? జాగ్రత్త, ఇలాంటి ఘటనలు పెరుగుతున్నాయి. వందే భారత్ పై రాళ్లు విసిరే వాళ్ళు, దేశ ప్రగతిని ద్వేషించే వాళ్ళు ఇప్పటిదాకా దొరికింది ముస్లిం యువకులే. ఇది చెప్పడానికి మొహమాట పడకూడదు. దీని మీద మనకు నీతులు చెప్పే బదులు వాళ్ళ మదర్సాల్లో, మసీదుల్లో ఇలాంటి పనులు చేయకూడదని వాళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వాలి. ముందు మీరా పని చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, అందరూ ముస్లిమ్స్ చెడ్డవాళ్ళు కాదు, కానీ చెడ్డ పనులు చేస్తున్న వాళ్ళలో తొంభై తొమ్మిది శాతం ముస్లింలే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించాలి. ముఖ్యంగా సన్మార్గంలో ఉన్న ముస్లిం సోదరులే వీళ్ళని వ్యతిరేకించాలి, వీళ్ళకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ అందరికీ తెలుసు, రోజు చెప్తున్నా, R group of channels, R Voice, R Political, R Samskruthi, ఈ మూడు ఛానల్స్ మనవే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో కూడా దేశం కోసం, ధర్మం కోసం చేస్తుంది రండి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏంటనే కామెంట్తో పాటు ఇంకెలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కూడా పెట్టండి. అండ్ ఆర్థికంగా ఈరోజు మీ అవసరం చాలా చాలా ఉంది ఆర్ వాయిస్కి. ఇలా R Voice ముందుకెళ్తుంది అంటే కారణం మీరే, మీరు చేసే ఆర్థిక సహాయమే. దయచేసి చిన్న సహాయమైనా సరే ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు పోరాడుతున్న ఈ అమ్మాయికలకి సహకారాన్ని అందించండి.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.